అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక సెక్రటరీగా నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం ఎంవిఎల్ఎన్ మూర్తి, ప్రెసిడెంట్గా జీవీబీఎస్ఎన్ శాస్త్రి గారు అమలాపురం. ఈ రోజుని కోనసీమలోని కొత్తపేట గ్రామమునందు మా మిత్రుడు సీనియర్ సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఎలక్ట్రికల్ దాని డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యి అనేక సేవలు అందించినటువంటి మా మిత్రుడు మల్లంపల్లి సుబ్రహ్మణ్యం గారు, వారి అన్నగారు అయినటువంటి మల్లంపల్లి సాంబశివరావు గారు సీనియర్ పోస్ట్ ఎంప్లాయ్ పోస్టల్ ఎంప్లాయీగా రిటైర్ అయ్యారు. వారిని కలుసుకుని ఈ రోజుని మనకు బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన బ్రోచర్స్ ఇవ్వడం జరిగింది. ఈ బ్రాహ్మణ సంఘంలో మేము టేకప్ చేసిన దగ్గర నుంచి ఐడి కార్డులు ఆన్లైన్ ద్వారా మీకు ఏ సేవలైనా సరే కేవలం నామినల్ ఛార్జెస్ మీ పాన్ కార్డులు వెబ్సైట్లో తీసి ఇమీడియట్గా ఇవ్వడం ఒక పద్ధతి. తర్వాత మీరు ఎప్పుడైనా బ్రాహ్మణులకి డొనేషన్స్ అవి ఇవ్వదలుచుకున్నప్పుడు ఎయిటీన్ బి సర్టిఫికెట్ ద్వారా ట్యాక్స్ కలిసి వచ్చే విధంగా మీరు ఎంత ఇచ్చిన డొనేషన్కైనా రిసీట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పేద బ్రాహ్మణులందరికీ కూడా వాళ్ళకి అటు వైద్యంలో కార్డులు, ఐడి కార్డులు, పాన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. పెద్ద పెద్ద డాక్టర్స్ని, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ని ఉచిత విద్య ద్వారా, స్కాలర్షిప్ల ద్వారా మీ బ్రాహ్మణుల సంఘంలో పెద్దలు గుర్తించినటువంటి ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కమిటీ పెద్దలు బాల శ్రీనివాసరావు గారు, మల్లికార్జునరావు గారు, తదితర పెద్దలు, డాక్టర్లు అందరూ ఉన్నారు ఈ సంఘాలలో. వాళ్ళ యొక్క సేవలు ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం మనకి సలహాలు సూచనలు ఉంటాయండి. వీళ్ళ సలహాలతోటి పేద బ్రాహ్మణ విద్యార్థులకు, పేద ఆచార్యులకు, గుళ్ళలో పనిచేసేటువంటి శైవ ఆగమ పండితులందరికీ కూడా ప్రతి సంవత్సరం వారికి గుర్తించి ఐడెంటిటీ కార్డు ఇచ్చి ఒక రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళకి సన్మానం చేయడం, వాళ్ళని గుర్తించడం, వాళ్ళకి అవార్డు ఇవ్వడం, అటువంటి కార్యక్రమాలు చాలా రకాలుగా చేసి ఉన్నారు. మన భారత ప్రధాని, మాజీ ప్రధాని అయినటువంటి పివి నరసింహరావు గారి శత జయంతి ఉత్సవాలు కూడా హైదరాబాద్లో నిర్వహించారండి రెండు వేల ఇరవైలో. అలాగే ప్రముఖ దేవాలయాల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకులకి ప్రధాన మహోత్సవాన్ని నిర్ణయించి మూడు వందల మందికి కళావేదిక యందు సన్మానాలు ఇచ్చి వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరిగింది. తర్వాత వేద పాఠశాలలో ఉండేటువంటి వేద పండితులకి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. వైద్య సమ్మేళనాలు, ఉచిత వైద్యం చేసే వాళ్ళకి సన్మానం చేసుకోవడం, నూట నలభై ఆరు పవిత్ర జలాలలో భారతదేశంలో ఉండేటువంటి నదీ జలాలు తీసుకొచ్చి స్వచ్ఛందంగా అభిషేక కార్యక్రమం నిర్వహించుకోవడం, ఉచిత వివాహ వేదిక పరిచయ వేదికలు నడిపించడం, అలాగే బ్రాహ్మణ సంఘానికి మ్యాట్రిమోనీ వెబ్సైట్ ద్వారా ఉచిత వివాహాలు ఏర్పాటు చేసుకోవడం, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇవి ఈ బ్రోచర్ మీకు అందజేసుకుంటున్నాను ఈ రోజుని. అలాగే ముప్పై శాతం మీరు ఎక్కడికైనా కరివేలువారి సత్రంలో కాశీ కానీ ఎక్కడికి కానీ వెళితే ఆ రూముల ఏర్పాటు, దాంట్లో రాయితీ ఇప్పించడం, మీకు ఉచిత భోజనం ఏర్పాట్లు బ్రాహ్మణ సంఘాలకి మనకి అందజేయడం జరుగుతుంది. మీకు ప్రయాణంలో అవకాశాన్ని బట్టి క్యాటరింగ్ వాళ్ళకి మన బ్రాహ్మణులు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా సలహాలు సహాయం చేయడం అన్నీ ఉంటాయి. పెద్దల సలహాలు ఉంటాయి. ఇందులో పెద్ద పెద్ద వేద పండితులు, అలాగే వ్యాకరణ పండితులు, డాక్టరేట్ పొందినటువంటి వాళ్ళు, పురాణ ప్రవచనకర్తలు దైవజ్ఞ శర్మ గారు, బంగారయ్య శర్మ గారు ఇత్యాది పెద్దలందరూ ఉభయ రాష్ట్రాల నుంచి ఉన్నారండి. కాబట్టి మన వాళ్ళందరూ సంఘటితంగా మీ మీ సేవలు సలహాలు మా మిత్రులైనటువంటి మా సుబ్రహ్మణ్యం ద్వారా, తర్వాత ఉద్యోగంలో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉద్యోగ మేళా కూడా ఉంటుంది. మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మీ గ్రీటింగ్స్ మాకు తెలియజేయవలసిందిగా చెప్పండి.
హ్మ్. బాగుందంతా. నా ప్రియమిత్రుడు అయినటువంటి మన ఎంవిఎల్ నరసింహమూర్తి బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు కూడా చాలా చక్కగా కార్యదర్శి అవ్వడం, ఇంతకుముందు చాలామంది ఎవరైనా కూడా అంటే నేను దూరంగా ఉండడం వల్ల కావచ్చు, లేదా కా ఏదైనప్పటికీ కూడా ఎంతవరకు జరిగిందో నాకు తెలియదు, కానీ నా మిత్రుడు అయ్యేప్పటి నుంచి కూడా ఇది చాలా వెలుగులోకి వచ్చింది.
ఎంవిఎల్ నరసింహ,
అతను బా ఫస్ట్ నుంచి కూడా బాగా పనిచేస్తాడు, ఇది కూడా బాగా పనిచేస్తాడని చెప్పి ఆశిస్తూ దీనివల్ల బ్రాహ్మణ మిత్రులు అందరూ కూడా లబ్ధి పొందుతారని నేను అనుకుంటున్నాను. Thank you.
thank you. మీ ఉచిత మీ సలహాలు మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.